బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఒకటై సింగరేణి సంస్థను ప్రైవేటీకరించేందుకు కుట్ర చేస్తున్నాయని పెద్దపల్లి BRS ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. ప్రైవేటీకరణ బారి నుండి సంస్థను పరిరక్షించేందుకు BRS నాయకత్వం అనివార్యమని సూచించారు. శనివారం మధ్యాహ్నం గోదావరిఖని BRS పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈశ్వర్ మాట్లాడుతూ ప్రైవేటీకరణ విషయంలో బీజేపీ కాంగ్రెస్ రెండూ ఒక్కటైనట్లు చెప్పారు. తెలంగాణకు ఆయువు పట్టు లాంటి సింగరేణిని ప్రైవేటీకరిస్తే సహించే ప్రసక్తే ఉండదని సూచించారు. ఎంపీగా తనను గెలిపిస్తే సంస్థ పరిరక్షణ కోసం ఎంతటి పోరాటాలకైనా త్యాగాలకైనా సిద్ధమని ప్రకటించారు. కార్మికులు అడగకుండానే అనేక సమస్యలను పరిష్కరించిన చరిత్ర BRS అధినేత కేసీఆర్ దని గుర్తు చేశారు. ఆరంభం నుండి ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తుంది కేవలం BRS పార్టీ మాత్రమేనని చెప్పారు. మతం పేరిట బీజేపీ దేశంలో విద్వేషాలను రెచ్చగొడుతుండగా రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి కరువును తీసుకొచ్చిందని ప్రజలే చర్చించుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఇక బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాల పట్ల ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత పార్లమెంటు ఎన్నికల్లో ప్రతిబింబించబోతుందని సూచించారు. BRS గెలుచుకునే పార్లమెంటు స్థానాలలో పెద్దపల్లి మొదటి స్థానంలో ఉన్నట్లు సర్వే ఫలితాలు స్పష్టం చేస్తున్నాయని చెప్పారు. ప్రజలు, కార్మికులు అసత్యాలను నమ్మి మోసపోకుండా పార్లమెంటు ఎన్నికల్లో BRS పార్టీకి అండగా నిలవాలని కోరారు.
అబద్ధాలతో చేయలేనటువంటి హామీలను ఇచ్చి అన్ని వర్గాలను మరి మోసపూరిత హామీలతో ఒప్పించి మెప్పించి కేసీఆర్ గారి పైన అవినీతి ఆరోపణలు, అబద్ధాలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి అనతి కాలంలోనే ప్రజల ముందు అబాస్ పాలైందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఏ ప్రభుత్వం అయినా గతంలో జరిగినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను యథావిధిగా కొనసాగిస్తూనే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం కోసం ప్రయత్నం చేయడం అనేటువంటిది రొటీన్గా జరుగుతుండేటువంటి పరిణామం. కానీ ఇక్కడ తెలంగాణలో అధికార మార్పిడి జరిగింది. కానీ గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో అమలు చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడి ఎక్కడ ఆపివేయడంతో పాటు మరి రొటీన్గా జరుగుతున్నటువంటి రైతులకు ఇచ్చే రైతు బంధు కావచ్చు, అదేవిధంగా మంచి సాగునీటి రంగంలో ఎప్పుడు ఎప్పుడు నడుస్తున్నటువంటి విధానంగా నీళ్లు ఇవ్వకపోవడం కావచ్చు, మంచినీటి వ్యవస్థ అస్తవ్యస్తంగా అతి తక్కువ సమయంలో విచ్ఛిన్నం కావచ్చు, ఇవన్నీ కూడా చూస్తుంటే మరి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా విఫలమైందో మనం చెప్పవచ్చు. అందుకే ఈరోజు అతి తక్కువ సమయంలో మరి ప్రజలు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. ఈ ఎన్నికలలో అసలు కాంగ్రెస్ పార్టీకి మేము ఎందుకు ఓటేస్తే, గొప్పగా ఉన్న ప్రభుత్వాన్ని ఎందుకు మార్చుకుంటుమి, మళ్ళీ తిరిగి ఈ ప్రభుత్వం ఎప్పుడొస్తే బాగుండు, కేసీఆర్ గారి నాయకత్వంలోనే మేము ప్రశాంతంగా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుకుంటూ ముందుకు వెళ్ళింది అని ఈరోజు ఎవరిని కదిలించినా, ఎవరితో మాట్లాడినా, ఏ వర్గాన్ని కదిలించినా ఇదే అభిప్రాయం చెప్పడం అనేటువంటి జరుగుతుంది. దీనికి కారణం ఒకటే, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వానికి బాధ్యత లేకపోవడం. లేని ప్రాంతానికి సంబంధించి అనేక విషయాలు చర్చకు వస్తూ ఉన్నాయి. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇప్పటికే అనేక పరిశ్రమలు, ప్రభుత్వ రంగ పరిశ్రమలను ప్రైవేటైజ్ చేసుకుంటూ వస్తూ ఉన్నది. ఇప్పటికే చాలా పరిశ్రమలు పోయినాయి, ఎయిర్లైన్స్ పోయినాయి, అదేవిధంగా రైల్వేస్ పోయినాయి, అదేవిధంగా మరి పేద ప్రజల దగ్గర నుంచి పెద్దల దగ్గర దాకా ఉన్నటువంటి ఎల్ఐసి పోయింది. అట్లాగే మరి ఇక్కడ ఈ తెలంగాణ ప్రాంతంలో ఎన్నో లక్షల మందికి జీవితం ఇచ్చినటువంటి సింగరేణి సంస్థ దాదాపు 135 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ సంస్థలో కూడా ప్రైవేటైజేషన్ చేయాలనేటువంటి ఆ మూలం ఇదివరకే నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత పడింది. అందుకే 5 బొగ్గు బ్లాకులను ఇదివరకే ప్రైవేట్ పరం చేయడం జరిగింది. తిరిగి మొత్తం సింగరేణి సంస్థనే ప్రైవేటైజ్ చేయాలనే ఉద్దేశంతో మరి ఈ మధ్య కాలంలో అనేక వార్తా పత్రికలు కావచ్చు, అదేవిధంగా టీవీ ఛానల్స్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్లో మరి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇది వాస్తవాన్ని నమ్మడానికి కూడా ఖచ్చితంగా ఆధారాలతో ఉన్నట్టుగా కనబడతా ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి కొత్తగా అధికారం చేపట్టిన తర్వాత దావోస్ వెళ్ళడం, అక్కడ అదానితో మీటింగ్ చేయడం, అదేవిధంగా మరి ప్రైమ్ మినిస్టర్ని కలవడం, మరి ప్రైమ్ మినిస్టర్కే ఇదివరకే ఆయన అదాని అంటేనే ప్రైమ్ మినిస్టర్కు ఒక సొంత తమ్మునితో సమానం. ఇప్పటికే ఇండోనేషియాలో ఉత్పత్తి అవుతున్నటువంటి మరి విదేశీ బొగ్గును కొనుమని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో ఒత్తిడి తీసుకురావడమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మరి ఆ ఒత్తిడి తీసుకువస్తే మేము తల ఒగ్గం, ఎట్టి పరిస్థితుల్లో మా సింగరేణి సంస్థను తప్పకుండా కాపాడుకుంటాం, మరి ఇవి మేము ఒప్పుకోమని ఆ రోజు కేసీఆర్ గారు చెప్పిండ్రు. ఈరోజు అధికారం మారింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇలా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి విధానమైన అదేవిధంగా మరి దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రధానమంత్రి మోదీ అయినా ప్రైవేటీకరణను ప్రోత్సహించడంతో పాటు మరి అదానికి అత్యంత సన్నిహితులైనటువంటి వీరు తప్పకుండా ఈ పార్లమెంటు ఎన్నికల తర్వాత మరి సింగరేణి సంస్థను వారికి అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నట్టుగా మనకు అనేక వార్తలు, వదంతులు వస్తూ ఉన్నాయి. మరి దీని దృష్ట్యా ఖచ్చితంగా సింగరేణి సంస్థను కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇక్కడ కార్మిక కుటుంబాలపైన కావచ్చు, కార్మిక సంఘాలపైన కావచ్చు, అదేవిధంగా తెలంగాణ కోసమే పుట్టినటువంటి పార్టీగా BRS పార్టీగా మా పైన కావచ్చు, ఖచ్చితంగా బాధ్యత ఉంది. దీనికోసం ఎంతవరకైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం. ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మీరు తెలంగాణ రాకముందు 10 సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు. ఆనాడు కరెంటు లేవు, నీళ్లు లేవు, వ్యవసాయాలు సాగలేదు, అనేకమైన కరువు, ఆత్మహత్యలు, ఆకలి చావులు మేము కళ్ళారా చూసినాం. ఇలా 10 సంవత్సరాల్లో ఇంత గొప్పగా అభివృద్ధి చేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో తిరిగి మీరు అబద్ధాలను ప్రచారం చేసి అధికారంలోకి వచ్చి రాకడతోటే తిరిగి మళ్ళా మరి కరువును తీసుకువచ్చిండ్రు. కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చిందని అలా ప్రజలు బహిరంగంగా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. అందుకే ఈ ప్రాంత పెద్దపల్లి ప్రాంత మా ఓటర్ మహాశయులను అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. రానున్నటువంటి కాలంలో ఈ అన్యాయాలను ఎదిరించడం కోసం ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే ఖచ్చితంగా మేము ఉన్నాం మీ పక్షానని చెప్పడం కోసం ఒక ప్రశ్నించే గొంతుక కావాలి. ఆ ప్రశ్నించే గొంతుకనే, ఆ బిగించే పిడికిలే కేసీఆర్ పిడికిలు కావాలి, BRS పార్టీ పిడికిలు కావాలి. అప్పుడే తెలంగాణ ప్రజలకు సరైనటువంటి ఒక ప్రతిపక్ష పార్టీగా మీకు అన్ని విధాల అండదండలు అందిస్తూ మరి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ, ఎక్కడ అభివృద్ధి నిరోధకమైనటువంటి ఆలోచనలు జరిగితే అక్కడ తప్పకుండా BRS పార్టీ ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన, అన్ని వర్గాల పక్షాన నిలబడి పోరాటం చేయడం కోసం మరి ఈ జరుగుతున్నటువంటి ఎన్నికలలో తప్పకుండా కారు గుర్తుపైన ఓటు వేసి మన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం తెలంగాణ ప్రజలుగా మీరు గొప్పగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ.
ఇంకా ఈ మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి, నాయకులు మాదాసు రామ్మూర్తి, వడ్డపల్లి శంకర్, చెల్లా రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.